మీ చుట్టూ చూస్తే కొంతమంది ఎప్పుడూ అదృష్టవంతులా కనబడుతుంటారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి అవకాశాలు వస్తాయి. సరైన టైంలో సరైన వాళ్ళని వాళ్ళు కలుస్తుంటారు. కానీ మనం మాత్రం ఎంత కష్టపడినా కూడా ఆ అదృష్టం మనకి రాదు. ఈరోజు ఆ రహస్యాన్ని జ్యోతిష్య శాస్త్రం ద్వారా మీకు తెలియజేస్తాను. ఓం నమః శివాయ. జ్యోతిష్య శాస్త్రంలో అదృష్టం అంటే కేవలం సంతోషం కాదు, అది మన కర్మ. మన 9వ గ్రహం ధర్మస్థానం మరియు గురుగ్రహం యొక్క ఆశీర్వాదం. ఎవరి జాతకంలో గురు శుభస్థితిలో ఉంటే, 9వ భవం బలంగా ఉంటే వారికి ఆ అదృష్టం సహజంగానే వస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఆ అదృష్టాన్ని ఎలా యాక్టివేట్ చేస్తామన్నది కూడా ముఖ్యమే. మనం చేసే మంచి పనులు, ధర్మం, మన మనసులోని విశ్వాసం కూడా దానికి ఒక కారణం. కొంతమందికి శనిగ్రహం బలంగా ఉండి కష్టంతో కూడిన అదృష్టం వస్తుంది. అంటే వారు శ్రమ చేస్తేనే ఫలితం కాదు, ఖచ్చితంగా శ్రమ చేస్తే ఫలితం ఖచ్చితంగా వాళ్ళకి దక్కుతుంది. మరికొందరికి చంద్రమ లేదా గురు వల్ల మంచి పరిచయాలు, సహాయం రూపంలో అదృష్టం వస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి వ్యక్తి అదృష్టం తన గ్రహస్థితి ప్రకారంగానే పనిచేస్తుంది. ఎవరైతే ఈ 9వ గ్రహం తర్వాత ఈ గురుగ్రహం, చంద్రగ్రహం, శని మంచి స్థితిలో ఉంటే వారు జీవితంలో పెద్ద మార్పులు చూసే అవకాశం వాళ్ళకు ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా. అదృష్టం తక్కువగా అనిపిస్తే ఈ 3 పనులు తప్పక చేయండి, మీకు అదృష్టం ఖచ్చితంగా దక్కుతుంది. గురువారం రోజు పసుపు వస్త్రాలు ధరించి గణపతి గుడికి లేదా గురువుకి నమస్కరిస్తే చాలా మంచిది. రెండో విషయం ఏంటిదంటే, పేదలకు ఆహారం ఇవ్వడము, విద్యార్థులకు సహాయం చేయడం ద్వారా కూడా మీ యొక్క 9వ గ్రహం చాలా బలపడుతుంది. ఇకపోతే మూడో విషయం ఏంటిదంటే, ప్రతిరోజు ఉదయం ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఒక 11 సార్లు మీరు జపించినట్టుగైతే ఇది గురుగ్రహం శక్తిని యాక్టివేట్ చేస్తుంది. ఈ విధంగా అదృష్టం అనేది కేవలం రాశి మీదనే ఆధారపడదు, మన కర్మపై ఆధారపడుతుంది. కానీ మంచి గ్రహస్థితి వాళ్ళకి పాజిటివ్ మైండ్లో ధర్మ ప్రకారంగా నడిచిన వాళ్ళకి ఇవి ఖచ్చితంగా కలిసి వస్తాయి. అదేవిధంగా అదృష్టం మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది ఈ విధంగా మీరు ధర్మ ప్రకారంగా నడుచుకున్నట్టుగైతే.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన అదృష్టం 9వ భావం గురుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎక్కడైనా సహాయం మీకు లభిస్తుంది. శనిగ్రహం చాలా బలంగా ఉంటే కష్టంతో కానీ శాశ్వత విజయాలు వస్తాయి. కష్టంతో శాశ్వత విజయాలు వస్తాయి మీకు. కానీ మీకన్నా విశ్వాసం, ధర్మగుణం కలిసినట్టుగైతే అదృష్టం కూడా తప్పకుండా మీ వైపు నిలబడుతుంది. ధర్మాన్ని ఎప్పుడూ తప్పొద్దు. ధర్మాన్ని నడిచిన వాడికి ఖచ్చితంగా అదృష్టం అనేది ఎల్లవేళలా తోడుకుంటుంది. ఏమన్నా మీకు సందేహాలు ఉన్నట్టుగైతే మా నంబర్ని సంప్రదించి మాకు ఫోన్ ద్వారా సలహాలు సూచనలు తెలుసుకోండి.